హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో ఫిఫ్టీ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ అయితే మీకు ఒక సర్ప్రైజ్ అని చెప్పాను కదా, అదేంటి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు నేను ఏ గిఫ్ట్ ఎలా పంపిస్తాను, దానికోసం మీరేం చేయాలి అనేది మొత్తం చాలా విషయాలు ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నాను. కాబట్టి మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేస్తారంటే, మన ఛానల్లో ఉన్న లాంగ్ వీడియోస్ ఉన్నాయి కదా, ఎన్నో ఉండవండి, ఒక పదో తొమ్మిదో ఎన్నో ఉంటాయి. ఆ వీడియోస్ని మీరు పూర్తిగా చూసి వీడియోని లైక్ చేసి ఆ ప్రతి వీడియో దగ్గర మీరు కామెంట్ చేయండి. అప్పుడు నేను ఏదో ఒక వీడియోలో ఒక కమెంట్ని తీసుకుని ఆ కామెంట్కి మీ డీటెయిల్స్ అనేవి నాకు పంపించండి అని నేను రిప్లై ఇస్తాను. ఎవరికైతే నేను ఆ కామెంట్కి రిప్లై ఇస్తానో మీరు వెంటనే చూసుకుని నాకు మీ డీటెయిల్స్ అనేది ఇన్స్టాగ్రామ్లో కానీ లేదా మెయిల్ ద్వారా కానీ పంపించండి. అలాగే ఇంకొకటి ఏంటంటే, మీరు మన సబ్స్క్రైబరో కాదో నాకు తెలియాలి కదా, కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్నది స్క్రీన్ షాట్ అనేది ఇన్స్టాగ్రామ్లో కానీ మెయిల్లో కానీ మీరు డీటెయిల్స్ ఎలా పంపిస్తున్నారో అక్కడ ఆ స్క్రీన్ షాట్ని కూడా పంపించండి. అప్పుడు నేను గిఫ్ట్ అనేది అమెజాన్ ద్వారా పంపిస్తాను. అలాగే గిఫ్ట్ కాస్ట్ అనేది కొంచెం తక్కువ ఉంటుందండి, ఎందుకంటే మన ఛానల్ అనేది ఇప్పుడే స్టార్ట్ అయింది కదా. అలాగే ఛానల్లో సబ్స్క్రైబర్స్ కూడా ఫిఫ్టీ ప్లస్సే కాబట్టి దానికి తగ్గట్టే గిఫ్ట్ అనేది ఉంటుంది. సబ్స్క్రైబర్స్ పెరిగే కొద్దీ గిఫ్ట్ కాస్ట్ అనేది కూడా పెరుగుతుందండి, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ కౌంట్ ఎంత ఫాస్ట్గా పెరుగుతుందో దాన్ని బట్టే గిఫ్ట్ కాస్ట్ అనేది కూడా పెరుగుతూ వస్తుంది అనమాట. ఆ గిఫ్ట్ అనేది నేను ఎప్పుడెప్పుడు ఎలా ఇస్తాను అనేది ముందు ముందు వీడియోస్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. కాబట్టి వీడియో ఏది మిస్ కాకుండా వీడియోస్ చూస్తూ ఉండండి. అలాగే నా పెట్స్ని మీరు చాలా ఆదరిస్తున్నారండి, అందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మీలో పెట్స్ అంటే ఎంతమందికి ఇష్టమో నాకు తెలియదు, కానీ పెట్స్ అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. నా పెట్స్ని మీ పెట్స్ లాగా ఆదరిస్తున్నారు, అందుకే నాకు చాలా హ్యాపీగా ఉంది. మాటలు కూడా తడబడుతున్నాయి, అంత హ్యాపీగా ఉన్నాను నేను ఇప్పుడు. ఇలాగే ఎప్పుడు ఏ ఐడెంటిటీ లేని నన్ను నమ్మి నా పెట్స్ని మీ పెట్స్ లాగా ఆదరిస్తున్నారు. నన్ను ఎప్పుడు ఇలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా లేట్ చేయకుండా ఛానల్లో ఉన్న లాంగ్ వీడియోస్ అన్నీ చూసి లైక్ చేయండి, అలాగే కామెంట్ చేసేయండి. ప్రతి వీడియోకి చేయాలి. నేను రిప్లై అనేది ఎప్పుడు ఇస్తానో మీకు ఐడియా ఉంటే మీరు నా రిప్లైని చూసుకోవచ్చు కదా. ఆ టైం అనేది మండే వన్ ఓ క్లాక్కి నేను మీ కామెంట్కి, ఎవరో ఒకరి కామెంట్కి రిప్లై ఇస్తానండి. ఆ టైంలో ఎవరికి కామెంట్కి రిప్లై వచ్చిందో తప్పకుండా మీరు చూసుకుని నాకు వెంటనే ఇన్స్టాగ్రామ్లో కానీ మెయిల్ ద్వారా కానీ నేను చెప్పిన డీటెయిల్స్ అనేవి నాకు పంపించేసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న స్క్రీన్ షాట్, అలాగే మీకు నేను గిఫ్ట్ పంపించాలంటే హాస్టల్ అడ్రస్ ఉంటుంది కదా, దాన్ని మీరు డీటెయిల్డ్గా నాకు పంపించాలి. అది మాత్రం మర్చిపోకండి, సరేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియోస్ చూసేయండి, లైక్ చేసేయండి, కామెంట్ చేసేయండి. అలాగే ఒకవేళ మీకు ఇష్టమైతే నేను పంపించిన గిఫ్ట్ని అన్బాక్సింగ్ చేస్తూ వీడియో తీయండి. ఒకవేళ మీకు నచ్చితే, మీకు ఏమనిపిస్తే అది రికార్డ్ చేసి నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ మెయిల్ ద్వారా కానీ ఆ వీడియో అండ్ రికార్డింగ్ రెండు పంపించండి. మీరు పంపించిన దాన్ని నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, మిగతా Subscribers కూడా చూస్తారు. Thank you for watching.